Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే the tasty tasty yummy yummy and spicy spicy the best liver fry ఎలా చేయాలో చూద్దామండి. అదేనండి చికెన్ లివర్ ఫ్రై. సో ఈ స్టైల్లో మీరు చికెన్ లివర్ ఫ్రై చేశారనుకోండి, సో అసలు లివర్ ఫ్రై ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనుకోండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే మళ్ళీ దీని రుచి మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి వెరీ సింపుల్ అండ్ వెరీ క్విక్గా ఎలా చేసుకోవాలో ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ఇక్కడైతే నేను two fifty grams of liver fry తీసుకున్నానండి, కాల్ కేజీ లివర్ ఫ్రై అనమాట. సో దీనికి ఎగ్జాక్ట్ కొలతలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం, దీన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? చూసారా ఎంత జ్యూసీ జ్యూసీ లివర్ ఫ్రై అయితే మనకి తయారైపోయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందుగా అయితే మనం తీసుకున్న లివర్ చాలా నీట్గా కడుక్కోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో నీచు వాసన అంతా పోవడానికి ఒక ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసి, పసుపు వన్ టేబుల్ స్పూన్ వేసి దాన్ని ఒక టెన్ మినిట్స్ నానబెట్టండి. నానబెట్టిన తర్వాత దాన్ని బాగా శుభ్రం చేసి ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే శుభ్రం చేయాలండి. మన లివర్ కి మొత్తం పసుపు ఉప్పు ఇలా బాగా పట్టేలాగా చేత్తో ఇలా పట్టించుకొని ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయండి. సో చేసుకొని తర్వాత దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై ప్యాన్ అయితే ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసుకుందామండి. సో ఇప్పుడైతే మనకి తిరమాతకు కావాల్సిన ఆయిల్ ఒక ఫైవ్ టు సెవెన్ స్పూన్స్ వరకు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అయితే వేసేసుకుందామండి. సో తర్వాత అయితే ఎండుమిర్చి ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసుకుని వేసుకోండి. దీంతో పాటే ఇక్కడ పచ్చిమిర్చి ఒక టెన్ మధ్యలోకి ఇలా పొడవుగా కట్ చేసుకుని అయితే వేసేసుకోండి. సో ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ పడాలండి, సో అప్పుడే టేస్ట్ బాగుంటది. సో మీకు కారం తగ్గట్టుగా చూసుకొని, పచ్చిమిర్చి ఎక్కువ కారం ఉంటే కొంచెం అటు ఇటుగా చూసుకొని వేసుకోండి. మీకు కారం ఎంత తింటారు అనే దాన్ని బట్టి టెన్ అయితే మీడియంగా సరిపోతాయి అన్నమాట. సో ఈ పచ్చిమిర్చి కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత మీరు మీడియం ఫ్లేమ్ లో ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్నారనుకోండి, చక్కగా ఫ్రై అయితే అయిపోతుంది అనమాట. Two fifty grams of liver ని మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ లివర్ ని అయితే సన్నగా కట్ చేసి సో ఇప్పుడు ఈ స్టేజ్ లో దీంట్లో వేసేసుకోవాలండి. సో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసేసుకోండి. సో దాంతో పాటు ఈ చికెన్ లివర్ ఫ్రై అయితే వేసేసుకొని ఇప్పుడు గ్యాస్ ని లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకోండి. So low to medium adjust చేస్తూ మాత్రమే ఇలా ఫ్రై చేయాలన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరైతే గ్యాస్ ని అయితే హై ఫ్లేమ్ లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్ లోనే లో టు మీడియం లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే అడుగంటే ఛాన్స్ ఉంటదండి. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ముక్క కూడా లోపల ఉడకదనమాట. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఈ టిప్ అయితే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. లివర్ తో పాటే గసగసాలు ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి, నీసు వాసన తగ్గిస్తాయి అన్నమాట ఇవి. సో టేస్టీగా కూడా ఉంటది. సో గసగసాలు వన్ టేబుల్ స్పూన్ వేసుకొని సో దీంతో పాటే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేసుకోండి. సో తర్వాత అయితే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి, so one table spoon of కారం పొడి. సో మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, సో పచ్చిమిర్చిని కూడా కన్సిడర్ చేసుకుని కారం మీరు చూసుకొని వేసుకోండి. సో మిరియాల పొడి కావాలంటే మీరు ఫుల్ టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చండి. మీరు స్పైసీ ఎంత తింటారు అనే దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి.
తర్వాత అయితే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకోండి. తర్వాత ఫ్రెష్ కొత్తిమీర బాగా శుభ్రం చేసుకుని ఒకటి లేదా రెండు సార్లు సన్నగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసి ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇందులోకి వేసేసుకోండి. ఓకేనా? సో తర్వాత పుదీనా తీసుకుని శుభ్రం చేసుకుని ఇలా సన్నగా కట్ చేసి దీన్ని కూడా వేసేసుకుందామండి. సో ఇప్పుడైతే ఒక్కసారి ఇలా చక్కగా అయితే కలుపుకుందాం వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. మనమైతే వాటర్ ఏమి ఒక చుక్క కూడా యాడ్ చేయట్లేదండి. సో ఎందుకంటే లివర్ లోనే ఉండే వాటర్ సరిపోతాయి అన్నమాట ఉడకడానికి. మీరు ఆల్వేస్ మంటని ఎట్టి పరిస్థితుల్లోనూ లో టు మీడియం టర్న్ చేసుకోవాలి. ఇప్పుడైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఓకేనా? సో వేసిన తర్వాత ఆల్వేస్ ఈ స్టేజ్ లో గ్యాస్ ని లో ఫ్లేమ్ లోనే పెట్టుకొని ఒకసారి ఇలా చక్కగా ఫ్రై చేసి మూత పెట్టేయండి. సో మూత మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలండి, అడగంటకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఆల్మోస్ట్ నాకైతే పదహైదు నిమిషాలు పట్టింది నాకు, ఎందుకంటే లో ఫ్లేమ్ లో టైం పడుతుంది కదా, అందుకని టైం ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే ఆ టేస్ట్, ఆ క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది. సో తర్వాత ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత చక్కగా ఇంకొకసారి ఇలా కలుపుకొని ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. ఇంకా ఆల్మోస్ట్ మన ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసామండి. నాకైతే పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు నేను ఓన్లీ లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేసి ఇలా క్రిస్పీగా చూసారా, జ్యూసీగా క్రిస్పీగా అయితే వచ్చింది. సో చాలా టేస్టీగా ఉంటదండి. సో చూస్తుంటేనే ఇప్పుడే తినాలి అనిపించేంత క్రిస్పీగా యమ్మీ యమ్మీగా ఉంది కదా. నిజంగా టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అండి. సో మీకు నచ్చింది కదా, సో అయితే ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. సో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్ లో అయితే చెప్పండి. సో లేదంటే ఒక ఫోటో తీసి అప్లోడ్ చేయండి. సో మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో ఎంకరేజ్మెంట్ గా ఉంటది నెక్స్ట్ కొత్త కొత్త వీడియోస్ చేయడానికి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్ కి షేర్ చేయండి. So thank you so much. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం izmart Muthu channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.